రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియో చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానంగా మనకు మొలక దశ నుంచే గడ్డి సమస్య చాలా రైతులకు ఇబ్బంది పెడుతుంది. గడ్డి అనేది మనకు విపరీతంగా పడుతూ ఉంటుంది కాబట్టి మరి ఈ సంవత్సరం వచ్చేసి ముందస్తు వర్షాలు అయినప్పటికీ కూడా సకాలంలో అనుకున్న టైంలో మనకు వర్షాలు లేకపోవడం వల్ల ఈ భూములు ఎక్కువగా మనకు ఈ పత్తి మొక్కల కంటే గడ్డి సంబంధించిన మొలకలు ఎక్కువ మనకు పెరుగుతూ ఉన్నాయి. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. సరే కింది చూపి అబ్బా. మీరు ఫస్ట్ చూసినట్లయితే ఇది మనకు పత్తి మొలక అండి. ఈ పత్తి చుట్టూ మనకు ఈ తుంగ మొత్తం ఈ చేనులో ఎక్కడ చూసినా కూడా తుంగే ఉందండి. మనకు ఆకు జాతి లేదు, గడ్డి జాతి లేదు, ఓన్లీ తుంగ ఎక్కువ ఉంది. మరి చెట్టు కాడ చూసినట్లయితే మీరు పత్తి మొలక ఇప్పుడే వెళ్తుంది. దీని చుట్టూ ఈ రకంగా గడ్డి ఉండడం వల్ల ఈ మొలక అనేది మంచి ఆరోగ్యంగా సరిగ్గా పెరగకపోవడం, దానివల్ల రైతుకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని వచ్చేసి అక్కడక్కడ నీకు మొలకలు అనేవి చనిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇది ఇంకెళ్ళలేదు, ఇగో ఆల్రెడీ మొలక మొత్తం మాడిపోతుంది దగ్గరికి దగ్గర. ఆల్రెడీ ఈ పత్తి మొలక మాడిపోయి ఇట్లా చూపిస్తుంది, మీకు కనబడుతుంది అనుకుంటా. దీని పక్కనే మొత్తం మనకు ఇక తుంగ, ఎక్కడ చూసినా మొత్తం తుంగే ఉంది ఇక్కడ. మరి ఈ తుంగ అనేది చాలా వరకు కొంతమంది రైతులకు భూమిలో ఎప్పటికీ ఉంటా ఉంటుందండి. మరి దీన్ని నివారించుకోవాలంటే మనకు దీన్ని మనం ముందస్తుగానే భూమిలో దుక్కి పొతం చేయక ముందుకే మనకు దనకా కంపిలో చెంపుర అనే మందు ఉంటుంది, మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. దాన్ని మనం దుక్కి పొతం చేయక ముందు 40 రోజుల ముందే భూమిలో పిచికారీ చేసుకున్న తర్వాత దుక్కిని ముట్టుకోవద్దండి. దాని ద్వారా నీకు తుంగగడ్డల సమస్య 7 గడ్డలు ఉంటాయి కదా, వాటిని మాత్రం మొత్తం భూమిలో మురుగ కొడుతూ ఉంటుంది. దానివల్ల నీకు ఆ సంవత్సరం మొత్తం అనుకున్న దానికంటే మ్యాక్సిమం ఒక 100లో 70-80% వరకు కూడా నీకు తుంగనే మొలవకుండా ఉండే అవకాశం. మొత్తం పోదని అని చెప్పడం లేదు, ఎంతో కొంత మొలుస్తుంది, కాకపోతే మాత్రం ఎక్కువ మొత్తంలో అయితే మొలవదండి. కాబట్టి ఎవరైనా రైతులు ఇప్పుడు ఆల్రెడీ దుక్కులు పొతం చేశారు కాబట్టి ఇప్పుడు పనిచేయదు. నెక్స్ట్ ఇయర్ మీకు ఎవరికైనా ఎక్కువ మీ యొక్క భూమిలో ఈ తుంగ జాతి ఎక్కువ ఉన్నట్లయితే మాత్రం చెంపురనే మందు మీరు దుక్కి పొతం చేయక ముందు 40 రోజుల ముందు వేసుకోండి. మరి ఇప్పుడు వచ్చేసి ఈ రైతుకు ఈ తుంగ అనేది పత్తి మొలకలు మొలవకుండానే ఈ సైజు ఉందండి. మరి దీనివల్ల రైతుకు నష్టమే కాబట్టి మెయిన్గా మనకు ఈ పత్తి పంటలో గడ్డి సమస్య అండి, చాలా వరకు గడ్డి సమస్య కాబట్టి కొంతమంది రైతులు ఎక్కువగా ఈ కూలర్ని పెట్టుకునేది గుంటు గుంటు అని చెప్పి వేరే వేరే విత్తనాలు నాటుతూ ఉన్నారు. మరి భూమిని హాని చేసుకోకుండా మనం భూమిలో ఉన్నటువంటి పోషకాలను మనకు రక్షించుకుంటూ ఏ విధంగా మన యొక్క గడ్డిని నివారించుకోవాలనుకుంటే మాత్రం మీకు ఈ వీడియోలో ఒక 2-3 చిట్కాలు చెప్తాను. వాటిని వాడుకొని కంపల్సరీ మీ యొక్క భూమిలో ఉన్నటువంటి పోషకాలు ఏమీ కాదు, అదేవిధంగా పత్తి మొలకలు కూడా ఎలాంటి హాని కాకుండా మంచిగా జర్మినేషన్ పరంగా కూడా నీకు మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క భూమిలో ఉన్నటువంటి గడ్డిని బట్టి మీరు మందులు వాడుకోవాలి కాబట్టి ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఫీల్డ్ గురించి మీకు చెప్తాను. ఇక్కడ తుంగ తప్ప మీకు ఇక్కడ ఏం కనిపిస్తలేదండి, ఎక్కడ చూసినా తుంగే ఉంది. పత్తి మొలకలు కూడా ఈ సైజు ఉన్నాయండి, మ్యాక్సిమం 1 ఇంచు 1.5 ఇంచే ఉన్నాయి. అది దానికంటే ఎక్కువ మనకి 4-5 ఇంచులు గడ్డి ఉందండి. మరి గడ్డిని నివారించుకోవాలంటే మరి తుంగ సంబంధించిన మందులు ఎజిల్ పనిచేయదు, అదేవిధంగా ఇటువిడి పనిచేయదు. మరి దీనికి ఏది వాడుకోవాలి? మరి దీనికి ఏది వాడుకోవాలంటే మాత్రం కొంతమంది రైతులేమో లేటు మందు వాడుకోవాలని చెప్పడుతున్నారు. లేటు మందు మాత్రం అసలుగా వాడకండి. దీనికి వచ్చేసి మీరు ఏం లేదండి, స్పాట్ గడ్డి మందు అంటాం మనం, ఎమర్జెన్సీ గడ్డి మందు అంటామండి. దాన్ని పారాక్వాట్ డైక్లోక్లోరైడ్ అని టెక్నికల్ ఉంటుంది, 24% SL అని ఉంటుంది. ఇది మీకు ఏ కంపెనీలో కూడా అందుబాటులో ఉంటుంది, రేటు కూడా మీకు తక్కువనే ఉంటుంది. దానిలో మీరు ఏం లేదండి, కొంచెం గాలిగన్ అనే టెక్నికల్ ఒకటి ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇవి రెండు కాంబినేషన్లో మీరు ఎకరానికి వచ్చేసి 100 నుంచి 120 ml పోసుకొని ఒక 16 లీటర్ల నీటికి పోసుకొని మీరు ఏం లేదండి, మరి మొలకల మీద పడితే ఏమైనా డ్యామేజ్ అవుతుందని చెప్పి మీకు అది కూడా డౌట్ ఉండవచ్చు. మొలకల మీద పడకుండా, ఇప్పుడు ఈ మొలక ఉంది కదా, ఈ మొలక చుట్టుపక్కల ఈ విధంగా గడ్డి ఉంది కాబట్టి ఈ గడ్డి మీద మాత్రమే పడే విధంగా కొంచెం జాగ్రత్తగా మెల్లగా చూసుకుంటూ పిచికారీ చేసుకొని వెళ్ళండి. ఎమర్జెన్సీ ఏంటంటే త్వరగా నీకు గడ్డి మొత్తం మాడిపోతూ ఉంటుంది కాబట్టి త్వరగా నీకు గడ్డి మొత్తం చనిపోయే అవకాశం ఉంటుంది. తద్వారా నీకు ఈ పత్తి మొలకను త్వరగా నీకు ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు ఈ గడ్డికి ఓన్లీ ఈ గడ్డికే చెప్తున్నాను, ఎజిల్ పనిచేయదు, ఇటు పనిచేయదు కాబట్టి కంపల్సరీ మీరు స్పాట్ గడ్డి మందు తీసుకోండి. దానిలో మీకు గాలిగాని టెక్నికల్ సంబంధించిన మందు చిన్న బుడ్డి ఉంటుంది, అది రెండు కలిపి మీరు పిచికారీ చేసుకోవాలి. మరికపోతే అన్న మా యొక్క పత్తి పంటలు వచ్చేసి పత్తి మొలకలతో పాటు సన్నజాతి సంబంధించిన గడ్డి ఉంది, మరి మేము ఏ మందు వాడుకోవాలనుకుంటే మాత్రం ఓన్లీ సన్నగడ్డి ఉంటే మాత్రం మీరు అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి లేదో కాబట్టి ఆ టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు. మీకు ఎకరానికి వచ్చేసి ఉన్నటువంటి వాతావరణానికి మాత్రం 40 పోస్తే పనిచేస్తలేదు, 50 పోసుకోండి. అంటే మీకు 16 లీటర్ నీటికైనా కానీ 20 లీటర్ నీటికైనా కానీ 50 50 పోసుకొని కొట్టండి. మీకు పత్తి మొక్క మీద పడ్డా కూడా ఏం కదండి, ఓన్లీ మాత్రం సన్నగడ్డి మీద పనిచేస్తూ ఉంటుంది. కాకపోతే మరి కొంతమంది రైతులు అన్న మేము పత్తి గింజలు నాటాం, సగం వరకు మొలిసే సగం వరకు మొలవలేదు, కొన్ని ఇప్పుడే పోగుంటలు పెడుతున్నాం, మరి మేము గడ్డి మందు వాడడం వల్ల ఈ పెట్టినటువంటి పోగుంటలకు ఏమైనా ఇబ్బంది జరుగుతుందని చెప్పి పడుతున్నారు. పెట్టినటువంటి మొక్కలకు ఎలాంటి ఇబ్బంది జరగదండి, కాబట్టి మీరు ధైర్యంగా మందు వాడుకోవచ్చు. ఎజిల్ అనే మందు ఇది మెయిన్గా మీకు సన్నగడ్డి మీద పనిచేస్తాయి కాబట్టి మొక్కలు కూడా ఎలాంటి హాని కాదు. కాకపోతే మరికొంతమంది డౌట్ ఏంటంటే అన్న మా యొక్క ఆల్రెడీ పత్తి పంటలు పత్తి మొలకలు వచ్చాయి, 4-5 గడ్డాకులు 4-5 ఆకుల మీద ఉన్నాయి పత్తి మొక్కలు అనేది, మరి మాకు అన్ని రకాల గడ్డి ఉంది, అదేవిధంగా మాకు కూడా పోగుంటలు చాలా పోయాయి, మరి మేము కూడా పోగుంటలు పెట్టాం, మరి ఇటువిడి అనేది మనకు వచ్చేసి వెడల్పా గడ్డి మీద పనిచేస్తాయి కాబట్టి ఇటువిడి మరి ఎజిలు వాడుకోవచ్చే పడుతున్నారు. అవి రెండు కూడా మీరు వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ఇటువిడి అనేది నీకు మెయిన్గా వచ్చేసి పత్తి మొక్కలు అనేది మినిమం 4 నుంచి 5 ఆకులు ఉన్నటువంటి పత్తి మొక్కలు ఉన్నప్పుడు వాడుకుంటేనే పత్తి మొక్క ఎలాంటి ఎఫెక్ట్ కాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న మొక్కలు మీద పడితే మాత్రం మొక్కలు మొత్తం నీకు ఎరిపే అవకాశం అయితే ఉంటుంది. దాని యొక్క మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి మొక్క స్ట్రెస్ గురవుతుంది కాబట్టి నీకు మొక్క ఎదుగుదల ఆగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. మ్యాక్సిమం మాత్రం ఎవరైనా రైతులు కొంచెం ఇలాంటి సందర్భాల్లో మాత్రం కొద్దిగా మీకు ఎజిలు మొగ్గు చూపండి. ఎజిలు మాత్రం సన్నగడ్డి మీద పనిచేస్తుంది. ఇక ఎజిలతో పాటు ఇటు కూడా వాడుకోవచ్చు. అంటే మీ యొక్క పంట చేనులో ఉన్నటువంటి గడ్డిని బట్టే ఇటుని వాడుకోండి. దాంతోపాటు మొక్క యొక్క ఎదుగుదలను మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మొక్క చిన్న మొక్కల మీద మాత్రం ఎటివిడి అని కానీ ఎటివిడి మ్యాక్స్ కానీ పడితే మాత్రం కొంచెం మొక్కలు ఎరిపెక్కే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మొక్కలు మీకు 4-5 ఆకులు ఉన్నటువంటి పత్తి మొక్కలు అయితే ఎటివిడి కానీ ఎటివిడి మ్యాక్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేదండి. దాని లోపు 2 ఆకులు ఉన్నటువంటి పత్తి విత్తనాల మీద పడితే మాత్రం కొంచెం ఎరుపెక్కి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం లేదండి, కొంచెం స్పాట్ గడ్డి మందు మనకు అలగా దొరుకుతాయి, తక్కువ ధరకు దొరుకుతాయి. కాబట్టి స్పాట్ గడ్డి మందునే మొక్కల మీద పడకుండా మీరు పిచికా చేసుకోవడం వల్ల మాత్రం మీ మొక్కలకు ఎలాంటి హాని కాదు. మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి అన్ని రకాల గడ్డిని మాత్రం నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఉన్నటువంటి సందర్భాల్లో మీ సిచ్యువేషన్ బట్టి, ఎందుకంటే అందరు కూడా అన్ని రకాల గడ్డి ఉంటుందో ఉండదో కాబట్టి మీకు ఉన్నటువంటి గడ్డిని బట్టే మందును వాడుకోవాలి. ఎందుకంటే చాలా మంది రైతులు మా పక్క పంట రైతు ఇలా స్పాట్ మందు కొట్టిండు, లేకపోతే ఎజిలు కొట్టిండు, ఇటు ఇటు కొట్టిండు చెప్పి మీరు అది కొట్టడం కాదు. మీ పంట చేనులో ఉన్నటువంటి మీ పత్తి పంటలో ఉన్నటువంటి గడ్డిని బట్టే మీరు కూడా మీ యొక్క మందును ఎంచుకోవాలి. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్క రైతు కూడా మీకు సన్న గడ్డి ఉంటే మాత్రం కంపల్సరీ ఈ ఎజిల్ అనే మందు వాడుకోండి. దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాల్లో 40 నుంచి 50 ml పోసుకుంటేనే మీకు మందు యొక్క పనితనం త్వరగా కనిపించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీరు గడ్డి మందనికి ఏ పంట అయినా కానీ మీ యొక్క పంట చేనులో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడే దాని యొక్క పనితనం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడే ఏ గడ్డి మందైనా పనిచేస్తాయి. కాబట్టి మీరు ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి, తేమ ఉంటేనే మందు వాడుకోండి. ఇక వెడల్పాకు గడ్డికి సంబంధించింది మాత్రం పత్తి యొక్క చేను అనేది నీకు 4-5 ఆకులో ఉన్నటువంటి మొక్కలు అయితేనే మాత్రమే ఇట్విడ్ కానీ ఇట్విడ్ మ్యాక్స్ కానీ కలిపి వాడుకోవాలి. ఇక దీనికి తుంగకు ఎవరైతే రైతులు మీ యొక్క పంట చేనులో ఎక్కువగా అన్నిటికంటే ఎక్కువ తుంగ సంబంధించిన జాతికి సంబంధించిన గడ్డి ఉంటే మాత్రం కంపల్సరీ దీనికి పర్ఫెక్ట్గా నీకు స్పాట్ గడ్డి మందే మేలండి. నీకు తక్కువ రేటు, అదేవిధంగా మొక్కలకు కూడా ఎలాంటి హాని కాకుండా ఉండాలి. కాబట్టి మీరు ఉన్నటువంటి సాళ్ళలో మీరు సాలు పత్తి అయినా కానీ డబ్బా పత్తి అయినా, మనం ఉన్నటువంటి ఈ పత్తి వచ్చి డబ్బా పత్తి, ఎక్కడ మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా ఓన్లీ ఈ గడ్డే కనిపిస్తుంది నీకు. కిందికి చూపి మంచి ఎక్కడ చూసినా కూడా. ఇక మీకు ఎవరికైనా మీ యొక్క పంట చేనులో ఇంకేమైనా సమస్యలు ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కూడా వీడియోని మాత్రం లైక్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.